వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా చూడండి, మంచి చేసి కూడా తిట్టించుకోవడం, మంచి చేసి కూడా చేశాము అని చెప్పుకోలేకపోవడం, ఇది వాళ్ళలో ఉన్నటువంటి స్పెషల్ క్వాలిటీ. మంచి చేసి కూడా తిట్టించుకుంటారు. సో వాళ్ళు చేసినటువంటి మంచిని జనం వరకు డెలివర్ చేయగలిగే అంత మంచి మెకానిజం, అటువంటి మంచి టీమ్స్ వాళ్ళ దగ్గర లేవు అన్నది అఫ్ కోర్స్ ఓపెన్ ఫ్యాక్ట్ కూడా. అండ్ తాజాగా కూడా చూడండి, నెట్టింట ఒకటే చర్చ, చర్చ ఇన్ the sense దాని మీద మీమ్స్, సెటైర్లు, పంచులు. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి ప్రకటించారు వరద బాధితులకి. ఎప్పుడు ఇస్తున్నావు, ఎప్పుడు ఇస్తున్నాడు, ఎప్పుడు ఇస్తున్నాడు అని చెప్పి ఆయనను వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ఆ మీమ్స్, పోస్టులు అవన్నీ పెట్టి ట్రోల్ చేస్తూ ఉన్నారు ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ బొమ్మకు మరొక వైపు ఏంటి, వాస్తవం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోటి రూపాయలు విడుదల చేస్తున్నాం, విజయవాడ వరద బాధితులకి ఆ కోటి రూపాయలు ఎలా ఖర్చు పెట్టాలి అని చెప్పి క్లియర్గా మేము నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ దిశగా వాళ్లకు కొంతవరకు మేము భరోసా ఇచ్చే విధంగా ముందుకెళ్తాము అన్నారు. కోటి రూపాయలు పార్టీ తరఫున రిలీజ్ చేస్తున్నాం, కోటి రూపాయలు వాళ్ళకి ఏ విధంగా ఖర్చు పెట్టాలి అన్నది మేము నిర్ణయం తీసుకున్న తర్వాత అమలు చేస్తాము అన్నారు. So according to that statement, అంటే వాళ్ళు ఆ విధంగా ప్రకటించిన దాని ప్రకారం వైసీపీ ఏం చేసింది, మొదటి విడతగా ఒక లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిళ్లు వెళ్ళి వరద బాధితులకు నేరుగా స్వయాన క్షేత్రస్థాయికి వెళ్ళి అందించారు. ఫేజ్ టూలో ఏం చేశారు, డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు, లక్ష వాటర్ బాటిళ్లు మళ్ళీ వెళ్ళి అందించారు. అప్పటికి ఎన్ని అయ్యాయి? ఒక లక్ష డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు, మూడు లక్షల వాటర్ బాటిళ్ళు అందించారు. తర్వాత ఇప్పుడు స్టెప్ త్రీ ఏం చేస్తున్నారు, యాభై వేల మందికి నిత్యావసర సరుకులతో కూడిన ఒక కిట్ అనేది అందిస్తున్నారు. కందిబ్యాళ్ళు, బెల్లం, ఉప్పు, పప్పు, బ్యాళ్ళు ఇటువంటివన్నీ ఉన్నాయి. అట్లా యాభై వేల మందికి అందిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వాళ్ళ పార్టీ తరఫున ప్రకటించిన కోటి రూపాయల నుంచి ఇవన్నీ చేసుకుంటూ వరద బాధితులకు సహాయం చేస్తూ ఉన్నారు. మీరు ఏ క్యా ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్నా లక్ష డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు, మూడు లక్షల వాటర్ బాటిళ్ళు, యాభై వేల మందికి నిత్యావసర సరుకులు, ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఇంకేమన్నా చేస్తారేమో. సో నువ్వు ఇవన్నీ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్నా కోటి రూపాయలు మించి ఎంతో ఖచ్చితంగా దాటుతుంది. అందిస్తున్నారు, క్షేత్రస్థాయిలో కనిపిస్తూ ఉన్నాయి, చేరుతూ ఉన్నాయి, బాధితులకు అందుతూ ఉన్నాయి. అయినా కూడా కోటి ఎప్పుడు ఇస్తారు, కోటి ఎప్పుడు ఇస్తారు అని ఇప్పటికీ సెటైర్లు పంచులు వేస్తూ ఉన్నారంటే అందులో కాస్తో కూస్తో కాదు, మెజారిటీ భాగం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ డెలివరీ మెకానిజం ఫెయిల్ అవ్వడం అనే నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకని కోటి రూపాయలు ప్రకటిస్తూ ఉన్నాం, దాన్ని బాధితులకి నిత్యావసర సరుకుల రూపంలో వాళ్ళ మినిమం రిక్వైర్మెంట్స్ తీర్చే రూపంలో వివిధ రూపాల్లో అందించబోతున్నామని చెప్పి మొదటి రోజే ప్రకటన అయినా చేసి ఉండాలి. లేకపోతే వాళ్ళు ప్రకటన చేసిన విధంగా కోటి రూపాయల నుంచి అదిగో మేము ఇవన్నీ అందించబోతున్నాము అని చెప్పి వాళ్ళ పార్టీ కార్యాలయం నుంచో లేకుంటే మరో చోట నుంచి అవన్నీ బాధితులకు చేరే క్రమంలో ఆ రోజైనా క్లియర్ కట్గా ఎవరో ఎవరో ఒకరు ఒక ప్రకటన, లేకుంటే ఎఫెక్టివ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక వాయిస్ ఇచ్చి ఉండాలి ఇచ్చి ఉండాలి. జగన్ గారు వైసీపీ పార్టీ నుంచి కోటి కేటాయించి బాధితులకు అందిస్తూ ఉన్నారు నిత్యావసర సరుకులు మరొకటి మరొకటి, అది అది జరుగుతూ ఉంది. దాన్ని వీళ్ళు డెలివర్ చేసుకోవడంలో, దాన్ని వీళ్ళు జనానికి ఎగ్జిక్యూట్ చేసుకోవడంలో ఖచ్చితంగా విఫలం చెందారు. అందుకే ఈ సెటైర్లు పంచులు కోటి రూపాయల కంటే చాలా ఖచ్చితంగా ఎక్కువే ఖర్చు పెడుతూ ఉన్నారు, అది కనిపిస్తూ ఉంది. ఏం నువ్వు యావరేజ్గా పది రూపాయలు వేసుకో, పాలు నీళ్ళు అన్నీ కలిపి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, మూడు లక్షల వాటర్ బాటిల్, లక్ష డెబ్బై ఐదు వేలు పాల ప్యాకెట్లు, నిత్యావసరం కది బ్యాళ్ళు, బెల్లము, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఈ నిత్యావసరాలన్నీ కనుక నూనె కనీసం రెండు వందల యాభై రూపాయలు అన్నా కదా, రెండు వందలు వేసుకో, ఎంత అవుతుంది యాభై వేల మందికి అంటే. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎగ్జిక్యూట్ చేస్తున్నారు, అయినా దాన్ని కూడా మంచిగా చేశారు అనే విధంగా వాళ్ళు జనాల్లోకి తీసుకెళ్ళలేకపోతూ ఉన్నారు. మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ విషయంలో వాళ్ళది లాగింగే, ఇప్పుడు కూడా పెద్దగా ఓవర్కమ్ అయినట్లయితే కనిపించట్లేదు ఈ డెలివరీ మెకానిజం మాత్రం.